అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. మా వీడియోలు చూస్తున్న అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఈరోజు ఈ పాట మీకోసమే శీర్షికలో సుఖ దుఃఖాలు చిత్రం నుంచి ఇది మల్లెల వేళయని అనే పాట. అలాగే వీడియో పూర్తిగా చూడండి, అన్ని అన్ని విషయాలు కూడా చివరిలోనే ఉంటాయి. ఈ పాట రాసిన వారు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. పంచదార పదాలతో ప్రేక్షకుల నోటికి తీపి చేశారు ఆయన. అద్భుతంగా రాశారు ఈ పాటని. అసలు ఆ పాటలో ఉండే పదాలు ఒక్కొక్క పదాన్ని ఒక్కొక్క మణిపూస లాంటివి అనమాట. అంత అద్భుతంగా ఆయన రాశారు. ఇక పాటను అభినయించిన నటి కళాభినేత్రి వాణిశ్రీ సూపర్ ఎక్స్ప్రెషన్స్తో చూపరులను ఆకట్టుకుంది. ఈ పాట సాహితీ విశ్లేషణ గురించి చెప్పాలంటే, ఆమె ఎదురు చూడబోతున్న అదృష్ట క్షణాలు నిర్దిష్ట సమయం కంటే ముందుగానే వచ్చినట్టుగా తన గానామృతంతో విశదీకరిస్తుందన్నమాట. ఆ సమయంలో ఆమె మేనును ఆనందభైరవి రాగం సుతారంగా తాకి హాయిని గొలుపుతుందన్నమాట. ఆమె తన గాన మాధుర్యంతో ప్రకృతిలో సంభవించే భేదాల్ని ఖేదాల్ని సున్నితంగా ఆలపిస్తుందన్నమాట. ఆ గానామృతంలో శ్రోతలు మంత్రముగ్ధులై తన్మయత్వాన్ని పొందుతారు. అప్పుడు ఆమె కన్నుల్లో వెన్నెల పూలు పూస్తాయన్నమాట. అంత అద్భుతమైనటువంటి సినిమా ఇది, ఈ సుఖదుఖాల సినిమా. అలాగే సుఖదుఖాల చిత్రం పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జనవరిలో విడుదలై అఖండ విజయం సాధించింది. ఇది మల్లెల వేలయని అనే పాట ఆ రోజుల్లో మోస్ట్ పాపులర్ సాంగ్ అయ్యి మార్మోగిపోయిందనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. అదేవిధంగా వీడియో చివరి వరకు చూసినందుకు సంతోషం. ఎప్పుడూ మా వీడియోలు మీరు ఆదరిస్తూ ఉంటే మంచి వీడియోలు ఇంకా నేను చేసి మీకు అందించగలను. అదేవిధంగా అందరూ కూడా మధ్యలో స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారు. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే నేను చేసిన ఫలితం ఉంటుంది. సెలవు, నమస్కారం.